ఎగువన కురుస్తున్న వర్షాలతో కడెం ప్రాజెక్టులోకి వరద నీరు చేరుతోంది. భారీగా వరద సూచనతో ప్రాజెక్టులోని ఒక గేటు ఓపెన్ చేశారు అధికారులు. దిగువకు 9వ నెంబర్ గేట్ నుంచి 4346 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి ప్రాజెక్టులోకి 4433 క్యూసెక్కుల ఇన్ఫ్లో చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 693 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ 4.6 టీఎంసీలు కాగా ప్రస్తుతం 3.1 టీఎంసీలుగా నీటి నిల్వ ఉంది. కడెం ఆయకట్టు పరివాహక ప్రాంతంలోని ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. ఎగువన కురుస్తున్న వర్షాలతో కడెం ప్రాజెక్టులోకి వరద నీరు చేరుతోంది. భారీగా వరద సూచనతో ప్రాజెక్టులోని ఒక గేట్ ఓపెన్ చేశారు అధికారులు. దిగువకు 9వ నెంబర్ గేట్ నుంచి 4346 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ నుంచి ప్రాజెక్టులోకి 4433 క్యూసెక్కుల ఇన్ఫ్లో చేరుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 700 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 693 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ 4.6 టీఎంసీలు కాగా ప్రస్తుతం 3.1 టీఎంసీలుగా నీటి నిల్వ ఉంది. కడెం ఆయకట్టు పరివాహక ప్రాంతంలోని ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు.
3 3 3 2 5.